నమస్కారం. మనకు తెలుసు, మనిషిని తిరిగేస్తే సినిమా అని వస్తుంది. మనిషి జీవితంలో ఎన్ని సంఘటనలు ఉంటాయో సినిమాలో కూడా అలాంటి సంఘటనలు మలుపులే ఉంటాయి. మనుషుల జీవిత చిత్రణే సినిమా. మనిషి ఊహలు, మనిషి ఆశలు, మనిషి బాధలు, సుఖాలు, దుఃఖాలు ఇవన్నీ ఒకచోట చక్కగా పేర్చితే అది సినిమా అవుతుంది. కథ అంటే ఏమిటి? భగవంతుడి యొక్క భాష మౌనమైతే, సంగీతమైతే, మానవుడి యొక్క హృదయ ఘోష సాహిత్యం. ఒక సినిమాలో అన్ని రసాలు ఉన్నట్టుగా ఒక రచనలో కూడా మనిషి ఆనందంగా ఉన్నాడు, అనేక భాషలు ఉన్నాయి, కొన్ని వేల భాషలు ఉన్నాయి. తన సంతోషాన్ని, తన ఆనందాన్ని, తన బాధని ఇవన్నీ చెప్పుకోవటానికి మానవుడు తనంతట తను సృష్టించుకున్నటువంటి అద్భుతమైన లోకం అంటే సాహితీ లోకం. ఇక్కడ ఒకటి ముఖ్యంగా మనం గమనించాలి, సినిమా జీవితానికి మామూలు జీవితానికి తేడా ఏమన్నా ఉందంటే తేడా ఏముండదు. సినిమాలో మన ఇష్టం వచ్చినట్టుగా జీవితాన్ని కలు కదుపుతాం, నడిపిస్తాం. ఇహంలో అయితే అలా కాదు, కాలాన్ని బట్టి మనిషి జీవించాలి. సో రెండు చాలా దగ్గరగా ఉన్న రెండు రెండు విశిష్టమైనవి. నేను రచయిత కావాలనుకున్నప్పుడు మొట్టమొదటి నేను రాయదలుచుకున్నది నా జీవితాన్ని గురించి. మా స్వామీజీ నాకేం చెప్పారో అది. చిన్నతనపు అనుభవాలన్నీ బోధానందామృతం అనే పేరుతో రాశాను, శ్రీబోధ అనే పేరుతో రాశాను. ఇంకొంచెం ఎదిగిన తర్వాత నా జీవితాన్ని మనసు పొరల్లో అనే పద్ధతిలో రాశాను. ఇలా నేను రాసేది ఎప్పుడు నాకు తెలిసినది, నేను అనుభవించింది. ఆ అనుభవం అనేది ప్రత్యక్షం కావచ్చు, అతి దగ్గరగా చూసిన పరోక్ష అనుభవం కావచ్చు. పాండీ బజార్ అనేది బెవర్లీ హిల్స్ లాంటిది. హైదరాబాద్లో బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఎలాగో, హాలీవుడ్లో బెవర్లీ హిల్స్ ఎలాగో, పాండీబజార్, టీ నగర్లో పాండీబజార్ అటువంటిది. ఇది ఒక అద్భుత లోకం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా స్వాప్నికులు, కళల్లో బతకాలని, తమని తాము సినిమా తెర మీద అనేకమైనటువంటి గొప్ప పనులు చేస్తున్నట్టుగా ఊహించుకుని ఆ ఊహల్ని నిజం చేసుకోవటానికి ఆ రోజుల్లో తమిళ, తెలుగు, మలయాళ, కన్నడ పరిశ్రమలకి అన్నిటికీ మద్రాసు కూడలి కనుక ఈ కూడలికి వచ్చేవారు. భాషలు అనేకం, వారందరూ వస్తారు. కళలు అనేకం, కొందరివి సఫలం అవుతాయి, కొందరివి విఫలం అవుతాయి. హీరో కావాలని వచ్చినవాడు ఎక్స్ట్రా లైన్లో నిలబడతారు. కొందరు ఎక్స్ట్రాగా వచ్చినటువంటి వాళ్ళు హీరోలైన జీవితాలు ఉన్నాయి. ఇక్కడెప్పుడు సత్యానికి స్వప్నానికి మధ్య యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఏదో కొండ మీద కూర్చుని ప్రపంచాన్ని పరిశీలించినట్టుగా కొన్ని వేల ఆత్మల్ని, మనసుల్ని, జీవితాల్ని పరిశీలించటానికి ఒక అద్భుతమైన కూడలి ఏదన్నా ఉందా అంటే నా దృష్టిలో పాండీబజార్. వారి యొక్క కథల్ని అతి దగ్గరగా నేను గమనించినటువంటి మహానుభావుల, అతి దురదృష్టవంతుల, భాగ్యశాలుల, దౌర్భాగ్యుల కథలే పాండీబజార్ కథలు. ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్. అంటే కొన్ని వందల కథలు, కానీ ఇప్పుడు మీ ముందుకు వస్తున్నవి కొన్ని మాత్రమే. ఇవి ఎందుకు రాశాను అని అడిగినట్లయితే, సినిమా పరిశ్రమ చాలా గొప్పది. It is a white elephant, తెల్లటి ఐరావతం లాంటిది ఇది. కానీ ఒక్కొక్కసారి ఇక్కడ భంగాలు తప్పవు, బాధలు తప్పవు, ఊహకందని పతనాలు తప్పవు, ఉత్థానాలు తప్పవు. ఎవరిక్కడికి రాదలుచుకున్నా ఇవి కనుక చదివినట్లయితే ఒక అవగాహన, అంటే పూర్తి అవగాహన కాకపోయినా కొంచెమైనా దీని గురించి అవగాహన వస్తుంది. తద్వారా ప్రిపేర్ అయి వస్తారు అనే ఉద్దేశంతో నేను ఈ పాండీబజార్ కథల్ని రాయటం జరిగింది. ఈ వ్యక్తులు నిజంగా ఉన్నారా అని కనుక మీరు ప్రశ్నించినట్లయితే ఒకటి నేను చెప్పదలుచు, మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ కథల్లో మీకు వ్యక్తులు కనిపించరు, వ్యక్తిత్వాలు మాత్రమే కనిపిస్తాయి.
వీరందరూ సినిమా అనేటటువంటి మాయాజాలంలో చిక్కుకుని ఉన్నవారు. కొందరు కృతార్థులై విజయబావుట ఎగరేస్తే, కొందరు దుఃఖంతో నలిగిపోయి ఏం చేయాలో తెలియక వ్యసనాల బారిపడి అమూల్యమైన జీవితాన్ని అర్ధంతరంగా ముగించిన వారు ఉన్నారు. పాండీ బజార్లో అడుగు పెడితే చాలు ప్రతి చెట్టు వేల కొద్ది కథల్ని మనకు వినిపిస్తుంది. ఆ కథ మలయాళీ వ్యక్తిది కావచ్చు, తమిళ వ్యక్తిది కావచ్చు, కన్నడ, తెలుగు, ఏ భాష వారిదైనా కలలు కన్నవి నిజమై మెరుపులా కంట్లో మిగిలినవి కొన్ని అయితే, కలలు కన్నీటిగా బుగ్గల మీద జారుతూ నేల వారినవి ఎన్నెన్నో. అందుకే ఈ పాండీ బజార్లో ఈ పాండీ బజార్ కథల్ని దయచేసి చదవండి. అదృష్టవంతుల్ని ఆశీర్వదించండి, దురదృష్టవంతుల్ని కూడా మీరు ఒక్క క్షణం వారిని కూడా ఆశీర్వదించండి. ఎందుకంటే ఒక కళని నమ్ముకుని వచ్చినటువంటి మహానుభావుల కథలు ఇవి. నమస్కారం. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి సారంగాకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంతకుముందు the untold stories అని నేను మన సారంగ పత్రికలో రాశాను. మీకందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you.